So hi guys, welcome to our YouTube channel. ఈరోజు ఒక చిన్న mini vlog ఉంది. అది ఎక్కడో కాదు, జిమ్లో. Let's see. So guys, ఇప్పుడే జిమ్లోకి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఇదే మా దగ్గర వాకింగ్ డిస్టెన్స్లో ఉన్న జిమ్ అన్నమాట. సో యాక్చువల్గా ఏంటంటే Night shift చేసుకొని వచ్చేసి డేలో జిమ్కి వెళ్ళడం అంటే చాలా అంటే చాలా ఇబ్బంది కాబట్టి సో let's try. Energy అసలు ఉండనే ఉండదు బాడీలో. అండ్ అలాగే మీకోసం ఒక చిన్న సజెషన్ గాయస్, ఎవరైతే UAEలో ఉంటారో చాలా వరకు ఈ మైదాతో చేసిన పరోటా డైలీ తినడం వల్ల దానివల్ల మనకి ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో you know that. Health problems, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయంటే మనకి బ్లడ్ షుగర్ స్పైక్ అవ్వడం, డైజెస్టివ్ ప్రాబ్లం రావడం, వెయిట్ గెయిన్ అవ్వడం, ఒబేసిటీ రావడం అండ్ క్రోనిక్ డిసీజెస్ రిస్క్ ఉంటుందండి, like heart attack, like cholesterol పెరగడం బాడీలో. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా నష్టాలే ఉంటాయి ఈ మైదా వల్ల. So please avoid this food for your better health. So guys, workout finish చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్తున్నాం. So thank you for your love. మీరు ఇంతవరకు వీడియో చూస్తున్నారంటే I hope మీకు నచ్చే ఉంటుంది. So see you guys. Video నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Love you guys, see you soon, bye.